అరే పాపంరా ఈ అమ్మాయి ఏడుస్తుందిరా అని అవతల వాళ్ళ విజన్ వినాలి కదా. భరణి గారు నేను అది చేయలేదు, అర్థమవుతుందా? అది కరెక్ట్ కాదు.
అక్కడే ఉన్నారు భరణి గారు.
ఎందుకంటే ఇప్పుడు ఒక మాట, అంతకు ముందు కూడా సేమ్ దివ్య గారిని తనుజ గారు సేమ్ వెన్నుపోటు పొడిచారు. ఇప్పుడు అదే వెన్నుపోటు దివ్య గారు పొడిస్తే తీసుకోలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అది
సో అయితే దివ్య గారు బాండింగ్ పెట్టుకోవట్లేదు.
దివ్య గారు బాండింగ్ పెట్టుకోవట్లేదు అంటే ఆల్రెడీ అన్న అని చెప్పేసి తను ప్రూవ్ గా ఉందబ్బా. నిన్న కూడా ఒకటే అనింది, నన్ను ఇలా ఎవరు కోపం లేదు, మా అమ్మ నాన్న కూడా కోపం లేదు, సో ఇంక నుంచి నేను ఆయనతో మాట్లాడకూడదు అనుకుంటున్నాను అంటుంది. మరి ఎంతవరకు ఉంటుందో తెలియదు, వినండి ఒక నిమిషమా.
మరి భరణి గారిని
సో బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మా బాండింగ్ మాది అన్నారు. సో బయట బాండింగ్ తను ఉంచొద్దంట, బట్ ఇప్పుడు మాత్రం ఉండదని చెప్పి చెప్తుంది. మరి చూద్దాం ఎంతవరకు. ఇప్పుడు చెప్పండి.
సో ఇమ్
అంటే భరణి గారిని కూడా బాండింగ్ గానే ఉంచింది కదా. భరణి గారి మీద ఏదో కంట్రోల్ ఉన్నట్టు, భరణి గారిని ఏదో గ్రాప్ చేసుకొని భరణి గారి మీద అధికారం చలాయిస్తున్నారు. దాన్ని
అధికారం ఏం చలాయించలేదండి. నిన్న కూడా తను ఒక మాట అనింది, ఆ చూసారా మీరు ఇప్పుడు స్టాండ్ తీసుకున్నాను. ఎందుకు అనిందంటే ప్రతిసారి నువ్వు తీసుకొస్తున్నావు దివ్య అని చెప్పేసి అన్నారేమో భరణి గారు తనుజ గురించి ఇట్లాగా. ఇప్పుడు తనుజ గారు తీసుకొచ్చింది, నువ్వు పర్సనల్ విషయంలో తీసుకొని వచ్చి మా మమ్మల్ని చేస్తావు అనింది. సో భరణి గారి గురించి మాట్లాడుతుంది, నేను కాదు భరణి గారు మీ తనుజ గారు చెప్పి చూపించింది. తప్పేం లేదు కదా, నన్ను తప్పేం ఉంది.
అయితే biggboss లో లైవ్ లో జరిగిన కొన్ని కొన్ని పాయింట్లు మనకు చూపించడం లేదు, అసలు మెయిన్ పాయింట్లు చూపించకుండా లాగ్ చేస్తున్నారు అంటున్నారు, మీరేమంటారు?
బేసిక్ గా కొన్ని కొన్ని తీసేస్తున్నారంటే కొంతమంది సపోర్ట్ చేయడానికి, వాడి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
సో ఇమాన్యుయల్ గారు మళ్ళీ కెప్టెన్ అయ్యారు, ఎలా అనిపించింది?
ఇన్నాళ్ళు గారు మళ్ళీ క్యాప్టెన్ అవడం నార్మల్ గానే ఉందండి, నాకు అంత ఆశ్చర్యంగా అంత ఆనందంగా ఏం లేదు. ఏముంటదండి, ఆల్రెడీ ఒక ఇప్పుడు క్యాప్టెన్సీ అంటే రూలింగ్, ఓకేనా? హౌస్ ఎలా చేస్తారు, ఎలా చూస్తారు, ఎవరి చేత పని చేస్తారు, ఏం చేస్తారు అని. ఆల్రెడీ అయిన పర్సన్ మళ్ళీ రూలింగ్ లోకి వస్తే ఏముంటది, కొత్త ఏం ఉండదు కదా.
దివ్య గారి క్యాప్టెన్సీ
హ్మ్.
కొత్త వాళ్ళు అయితే బాగుండేది.
ఎలా ఉంది హౌస్ లో? అసలు క్యాప్టెన్సీ అందరి మీద అధికారం అంటే ఆ, అంటే అంత గౌరవంతో గొడవలు పడతాం ప్రతి దానికి.
దివ్య నార్మల్ గా వెళ్ళిపోయిందండి, నార్మల్ గా వెళ్ళిపోయిందండి, అంతేం లేదు. మామూలే. అది నచ్చలేదండి నాకు. ఇప్పుడు తెలుగు రాని పర్సన్, ఇప్పుడు చాలా మంది ఏమన్నా తెలుసా, లేదు గౌరవే ఎక్కువ రేస్ అయ్యాయి దివ్య మీద అన్నారు. ఫస్ట్ టు బి ఫ్రాంక్ గా మాట్లాడుతా, నేను లైవ్ చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే చాలా వరకు నెమ్మదిగానే మాట్లాడుతుంటే దివ్య ఎక్కువ రేజ్ అయిపోయిన తర్వాత తెలుగు రాని ఒక పర్సన్ ని తెలుగు రానట్టు చూసి మాట్లాడాలి. కాకపోతే మన గౌరవకి ఏడ కోపం వచ్చిందంటే పాల్పోయే విషయం ఒకటైతే, ఈ దివ్య గాని వీళ్ళందరూ రీతుకి వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారు, ఇది కోపం వచ్చేసింది గౌరవ్కి. సో ఆ కోపం యాడ్ చూపించాలి తెలియక దివ్య.